హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అశ్విని. ఈ వీడియోలో నేను కౌశలం ఎగ్జామ్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి, job priority ఎవరికి ఇస్తున్నారు, ఎంబీఏ చేసిన వాళ్ళకి ఎలాంటి క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి, ఏ క్వశ్చన్స్కి ఎన్ని మార్క్స్ ఇస్తున్నారు, షార్ట్ ఆన్సర్స్ ఎన్ని ఉంటాయి, లాంగ్ ఆన్సర్ ఎన్ని ఉంటాయి, ఏమొచ్చినాయి క్వశ్చన్స్ అనేది అన్నీ కూడా చాలా క్లియర్గా చెప్పాను. వీడియో ఫుల్గా చూస్తే మీకే ఫుల్ క్లారిటీ వస్తుంది.
కౌశలం ఎగ్జామ్లో వచ్చిన మార్క్స్ ఇదిగోండి ఇక్కడ కనపడతాయి అనమాట. కౌశలం ఎగ్జామ్ ఎలా రాయాలి, ఏమేమి తీసుకెళ్ళాలి, ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా నేను ఒక వీడియో ఫుల్ వీడియో అయితే చేశాను. ఆ వీడియోలో చాలామంది చాలా డౌట్స్ అయితే అడిగారు. అక్క క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుంది, అసలు ఎగ్జామ్లో ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి, ఏం క్వశ్చన్స్ వచ్చినాయి, ఏ మల్టిపుల్ చాయిస్ ఉంటాయా లేదా, ఇంగ్లీష్లో రాయాలా, తెలుగులో మాట్లాడాలా, ఇంగ్లీష్లో మాట్లాడొచ్చా, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా చాలా అయితే క్వశ్చన్స్ అడిగారు కదండి. వాటన్నిటికీ సమాధానంగా ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇదిగోండి, నేను ఇది నా ఫ్రెండ్ది అనమాట. నా ఎగ్జామ్లో నాకేం క్వశ్చన్స్ వచ్చినాయో అవన్నీ కూడా ఒక వీడియో అయితే చేసి పెట్టాను. నేను బీఫార్మసీ చదివాను. బీఫార్మసీలో నాకేం క్వశ్చన్స్ అడిగారు, ఆప్టిట్యూడ్ అండ్ రీజనింగ్లో ఏం అడిగారు, టెక్నికల్గా ఏం అడిగారు అనేది వీడియోస్ అయితే చేసి పెట్టానండి. ఇంతవరకు చూడకపోతే ఆ వీడియోస్ కూడా చూడండి. ప్రొఫైల్ ఎలా అప్డేట్ చేసుకోవాలో కూడా వీడియో అయితే చేసి పెట్టాను. మా ఫ్రెండ్ ఎంబీఏ చేసింది, తనకేం క్వశ్చన్స్ వచ్చినాయో ఇక్కడైతే చూపిస్తాను. ఇక్కడ 2 అయితే ఉంటాయని చెప్పాను కదా. కమ్యూనికేషన్ స్కిల్ అసెస్మెంట్ ఇది 15 మినిట్స్ ఉంటుంది. దీనిలో 3 క్వశ్చన్స్ ఇస్తారు, దానికి మనము ఇంగ్లీష్లో ఆన్సర్ చేయాలి. ఇంకోటి స్కిల్ అసెస్మెంట్ అని ఉంటుంది. ఇది 45 మినిట్స్ అయితే టైం ఉంటుంది. మా ఫ్రెండ్ ఎగ్జామ్ రాసింది, తనకి వచ్చిన క్వశ్చన్స్ ఏంటి, ఎంత ఆన్సర్ చేసింది, ఎలా ఉంటుంది అనేది నేను ఇక్కడ చూపిస్తాను. ఇదిగోండి, స్కిల్ అసెస్మెంట్లో తనకి 100కి 71 అయితే స్కోర్ చేసింది. మనకి మన మార్క్స్ కూడా ఇక్కడ వెంటనే ఇక్కడ కనపడతాయి. కొంతమందికి రీసెంట్గా ఎగ్జామ్ రాసిన వాళ్ళకి రిజల్ట్ అయితే రావడానికి 1 or 2 days కాకుండా ఇంకా 1 మంత్ కూడా పడుతుంది. మీరైతే కంగారు పడొద్దు, వస్తాయి. ఇదిగోండి, ఆప్టిట్యూడ్ అండ్ రీజనింగ్లో తనకి ఏం క్వశ్చన్స్ వచ్చినాయో ఇదిగోండి. ఇలా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఇలా 4 ఆప్షన్స్ అయితే ఉంటాయి. మనము ఆన్సర్ కరెక్ట్గా పెడితే 100% మార్క్స్ అని, ఆన్సర్ కరెక్ట్గా పెట్టకపోతే 0% మార్క్స్ అని చెప్పేసి ఇక్కడ పక్కన డిస్ప్లే అవుతుంది అనమాట. తనకి రిజల్ట్ వచ్చింది. రిజల్ట్ నేనైతే ఇక్కడ ఈ వీడియోలో క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి, జస్ట్ నేను ప్యాటర్న్ చూపిస్తున్నాను అనమాట. ఇలా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఇలా ఇవి 10 questions, multiple choice questions aptitude and రీజనింగ్లో. ఇంకోటి టెక్నికల్ క్వశ్చన్స్ అని చెప్పాను కదా. ఈ టెక్నికల్ క్వశ్చన్స్ ఏంటంటే ఎవరు ఏ డిగ్రీ అయితే చేస్తారో వాళ్ళ బేస్ మీద అయితే ఉంటాయి. ఈ టెక్నికల్ క్వశ్చన్స్లో తనకి 86% అయితే వచ్చింది. అంటే టోటల్ 20 క్వశ్చన్స్ కదా, ఆ 20 క్వశ్చన్స్లో తను ఆన్సర్ చేసిన వాటిలో 86% అయితే వచ్చింది. టెక్నికల్ క్వశ్చన్స్ అనేవి ఎవరు ఏ డిగ్రీ చేశారో వాళ్ళకు అలాంటి క్వశ్చన్స్ వాళ్ళ డిగ్రీ బేస్ మీద వస్తాయి.
నేను బీఫార్మసీ చేశాను కాబట్టి నాకు బీఫార్మసీ రిలేటెడ్ వచ్చినాయి. ఈ అమ్మాయి ఎంబీఏ చేసింది కాబట్టి తనకి ఎంబీఏ రిలేటెడ్‌గా వచ్చినాయి. నావైతే క్వెషన్స్ అన్నీ కూడా నేను డీటెయిల్‌గా వీడియో చేశానండి. తినదైతే అలా చేయట్లేదు. ఎవరికైనా కావాలి అక్క వీటికి కూడా ఆన్సర్స్, క్వెషన్స్ ఒక వీడియోలాగా చేసి పెట్టక్క అని అడిగితే చేస్తాను. ఎవరికైనా కావాలి అంటే. ఇదిగోండి, దీంట్లో నేను చెప్పాను కదా! అన్నీ మల్టిపుల్ చాయిసే ఉండవు. కొన్ని మల్టిపుల్ చాయిస్ ఉంటాయి. కొన్ని ఒక్కొక్క క్వెషన్‌కి 2, 3 ఆన్సర్స్ కూడా ఉంటాయి అని చెప్పాను కదా! అలాంటి ఆన్సర్స్ కూడా ఇగో ఇక్కడ ఉంటాయి చూడండి. ఇక్కడ చూడండి, ఈ 11th క్వెషన్‌కి చూస్ ఆల్ that apply అని ఉంది కదా! మీరు ఎన్నైతే అనుకుంటున్నారో ఆ ఆప్షన్స్ అన్నీ సెలెక్ట్ చేసుకోవచ్చనమాట. తనైతే 2 సెలెక్ట్ చేసింది. దానికి 2 సెలెక్ట్ చేసింది కాబట్టి 50% ఏసారు. కొన్నిటికి 2 కాకుండా 3 ఆప్షన్స్ కూడా సెలెక్ట్ చేసేయి ఉంటాయన్నమాట. మనం సెలెక్ట్ చేసేదాన్ని బట్టి మార్క్స్ అయితే ఉంటాయన్నమాట. ఒక్కొక్కసారి 2, 3 ఆప్షన్స్ కూడా సెలెక్ట్ చేసేది ఉంటది అని చెప్పాను కదా! టాప్ 10 క్వెషన్స్ వచ్చేతలకి మల్టిపుల్ చాయిస్‌లోనే ఉన్నాయి చూడండి. ఇక్కడ వరకు 10 క్వెషన్స్ మల్టిపుల్ చాయిస్ ఏదో ఒక ఆప్షనే అనమాట. ఆ తర్వాత ఒక 5 క్వెషన్స్ ఎలా ఇచ్చారంటే 11 నుంచి 15 దాకా 2 ఆన్సర్స్ గానీ, 3 ఆన్సర్స్ గానీ అలా సెలెక్ట్ చేయాల్సినవి అయితే వచ్చినియి. ఇక్కడ 16th questions చూడండి. Short answer. వాళ్ళు క్వెషన్ అడిగిన తర్వాత దానికి మనం ఏదన్నా ఒక షార్ట్‌గా ఆన్సర్ ఇవ్వాలి. మనం ఇచ్చేది కూడా ఎంత ప్రాపర్ కరెక్ట్‌గా ఇస్తే ఒక 100% అని, లేదు మనం ఇచ్చేది కొంత రిలేటెడ్‌గా ఉందనుకోండి, ఓ 40%, 60% అట్లా మార్క్స్ అయితే ఉంటాయి. ఇదిగోండి 70% ఆన్సర్ చేసింది. ఇలా 16 నుంచి 19 వరకు కూడా షార్ట్ ఆన్సర్ క్వెషన్స్ అయితే ఉంటాయి. లాస్ట్‌లో 20th question మాత్రం లాంగ్ ఆన్సర్. ఇదిగోండి, ఈ లాంగ్ ఆన్సర్‌కి బ్రీఫ్‌గా ఇవ్వాలి. మనము ఎగ్జామ్ రాసి అయిపోయిన తర్వాత నేను చూపిస్తున్నాననమాట. ఎగ్జామ్ రాసి అయిపోయిన తర్వాత విత్ ఆన్సర్స్ కూడా ఇక్కడ ఇదిగో your answer. మనము తనైతే ఇచ్చిన ఆన్సర్ ఇది. ఎక్స్‌పెక్టెడ్ ఆన్సర్. వాళ్ళు మన నుంచి ఎక్స్‌పెక్ట్ చేసిన ఆన్సర్ అయితే ఇది. తనకి 70% రిలేటెడ్‌గా ఉంది కాబట్టి 70% అయితే స్కోర్ ఏశారు. ఇలా అయితే మార్క్స్ అయితే ఉంటాయి. ఈ సైకలాజికల్‌గా అడిగే క్వెషన్స్ మాత్రం ఇక్కడైతే చూపించట్లేదు. ఈ 30 క్వెషన్స్ మాత్రమే అందరికీ చూపిస్తున్నాయన్నమాట. వీటిలో ఓవరాల్‌గా మనకి ఎంత పర్సెంటేజ్ వచ్చింది, ఎంత మార్క్స్ వచ్చినాయి అనేది ఇక్కడ ఉంటదన్నమాట. ఇదిగోండి 71 వచ్చినాయి అన్నమాట తనకి 100కి. ఇంకోటి కమ్యూనికేషన్ స్కిల్ అసెస్‌మెంట్‌లో వీళ్ళు మనకి ఇంగ్లీష్‌లో 3 క్వెషన్స్ అయితే అడుగుతారు కదా! ఇక్కడ గ్రేడ్ అనేది కనపడుతది. A1, A2, A3, B1, B2, B3 అని ఇట్లా మనము ఆన్సర్ చేసిన దాన్ని బట్టి మనకు అక్కడ స్కోర్ అయితే కనపడుతది. ఇగోండి కమ్యూనికేషన్‌లో 3 క్వెషన్స్ అయితే అడుగుతారు అని చెప్పాను కదా! వీడియో రెస్పాన్స్ అన్నమాట. ఇవి వీడియో ద్వారా ఉంటాయి. మనము వాళ్ళు క్వెషన్స్ అయితే అడుగుతారు. 15 మినిట్స్ అయితే టైం ఉంటది 3 క్వెషన్స్‌కి. ఒక్కొక్క క్వెషన్‌కి ఆన్సర్ చేయడానికి 30 సెకండ్స్ టైం అయితే ఇస్తారు. మనం ముందుగానే ఇలా మాట్లాడదాం, ఈ క్వెషన్‌కి ఈ ఆన్సర్ అని అనుకోని, దాన్ని ఒక పేపర్ మీద అయినా రాసుకొని, ఓకే ఇది ఇలా మాట్లాడేద్దాము అని ఫిక్స్ అయినప్పుడు వీడియో స్టార్ట్ బటన్ నొక్కేసి మీరింకా మాట్లాడేసేయొచ్చు. అలా మాట్లాడి అయినా చేసేసుకోవచ్చు. మనం ఎంత ప్రాపర్‌గా మాట్లాడాం, మన లాంగ్వేజ్ ఎట్లా ఉంది, మన వాయిస్ బేస్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా వాళ్ళు చూస్తారు.
ఇదిగో తనకైతే ఈ 3 క్వెషన్స్ అయితే అడిగారు. Describe a recent conversation you had with a friend or colleague. నాకు కూడా సేమ్ ఇవే క్వెషన్స్ అడిగారు. ఈ 3 క్వెషన్సే నాకు కూడా అడిగారు. మోస్ట్లీ ఇవే అడుగుతున్నారేమో కమ్యూనికేషన్స్‌లో. చూసుకోండి. కొంత ఇంగ్లీష్ లాంగ్వేజ్ అయితే మనకు ఎలా వచ్చు, మనం స్పాంటేనియస్‌గా ఎలా రెస్పాండ్ అవుతున్నాము అనేదైతే చూడడం కోసం ఇది. ఈ కౌశలం ఎగ్జామ్ గురించి గానీ ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్నైతే ఈ వీడియో కింద కామెంట్‌లో అయితే అడగొచ్చు. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు వరకు కౌశలం ఎగ్జామ్‌కి అప్లై చేసుకోకపోయినట్లయితే ఒకసారి ఎలా అప్లై చేసుకోవాలో మన ఛానల్లో వీడియో అయితే ఉంది. ప్రొఫైల్ ఎలా అప్డేట్ చేయాలో కూడా వీడియో అయితే చేశాను. ఇదిగోండి, ఇంకా తన ప్రొఫైల్ అయితే అప్డేట్ చేయలేదు. ప్రొఫైల్ ఎలా అప్డేట్ చేసుకోవాలి, రెజ్యూమ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, రెజ్యూమ్ ఎలా పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా నేను వీడియో క్లియర్‌గా చేసి పెట్టాను. ఇంతవరకు చూడకపోయినట్లయితే ఆ వీడియోస్ కూడా చూడండి. ఇప్పుడు లేటెస్ట్‌గా కౌశలం గురించి వచ్చిన అప్డేట్స్ ఏంటంటే, ఇప్పటివరకు జాబ్స్ అయితే ఇంకా ఎవ్వరికీ ఇవ్వలేదు. మనము ఎగ్జామ్ రాసిన తర్వాత మనకొచ్చిన స్కోర్‌ని బట్టి డాష్‌బోర్డ్‌లో చూపిస్తది కదా మన స్కోరు, దాన్ని బట్టి ఇదిగోండి ఇక్కడ ఇలా కనపడే రికమెండెడ్ జాబ్స్ అని ఉంటాయి కదా! వీటికి మనము అప్లై చేసుకోవాలన్నమాట. ఈ జాబ్స్‌కి అంటే మనం చూసుకోవాలి, మనకు ఓకేనా కాదా, దగ్గరలో ఉన్నాయా లేదా, ఫుల్ టైమ్ జాబ్ చేయడానికి ఓకేనా, లేకపోతే అక్కడికి వెళ్ళి ఆ ప్లేస్‌కి వెళ్ళి జాబ్ చేయడానికి ఓకేనా, ఆన్ సైట్ వెళ్ళి అనేది ఇవన్నీ కూడా చూసుకొని మనం అప్లై చేసుకోవాలి. ప్రస్తుతం అయితే జెంట్స్‌కి ఇంటర్వ్యూస్ అయితే జరుగుతున్నాయండి. ఆడవాళ్ళకైతే ఇంకా స్టార్ట్ చేయలేదు. ఫస్ట్ ప్రయారిటీ మగవాళ్ళకైతే ఇస్తున్నారు. వాళ్ళకి ఇంటర్వ్యూస్ అయితే స్టార్ట్ చేశారు. ఎందుకంటే వాళ్ళైతే జాబ్ కోసం వేరే ప్లేస్‌కి వెళ్ళడానికి కూడా విల్లింగ్‌గా ఉంటారు కదా! సో వాళ్ళకైతే ప్రస్తుతం ఇంటర్వ్యూస్ అయితే జరుగుతున్నాయి. ఇంకా జాబ్స్ అయితే ఎవ్వరికీ రిక్రూట్ అవ్వలేదు. ఇంతవరకు జాబ్స్ అయితే ఎవరికి రిక్రూట్ అవ్వలేదు. నా ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కౌశలం ఎగ్జామ్ గురించి నాకైతే కామెంట్ చేయండి. Thank you for watching.